నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన కన్య రాశి వారి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే కన్య రాశి వాళ్ళు అంటారండి, మీకు బయటకి కనిపిస్తుంది నేను, నేను కాదు. ఎందుకంటే మన జీవితంలో చూసుకున్నట్లయితే మాత్రం అంతా కూడా చాలా అద్భుతమైనటువంటి జీవితంలా కనిపిస్తుంటది. కానీ ఎక్కడో మనకి మన మనసుకు సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకమైన అడ్డంకులనేవి మన కన్య రాశి వాళ్ళకి ఒకటి, ఒకటి, ఒకటి ఏదో ఒకటి. అంటే ఈరోజు మనకి చిక్కుముడి విప్పిపోయింది, పర్వాలేదు, మన జీవితం ఇక్కడి నుంచి కూడా అంత బావుంటుంది అనుకునే సమయానికి వేరొక చిక్కుముడి రావడం. కొన్ని విషయాలు మనం బయటికి చెప్పుకోలేవు గానండి, అంతర్గతంగా మన విషయాలు చాలా ఇబ్బందులు గురి చేస్తుంటాయి. మనం బయటికి నవ్వే నవ్వు మనది కాదు. బయటికి కనిపించే మనం మనం కాదు. మన జీవితంలో మనకు వెన్నుపోటు పొడిచేటువంటి మనుషులు ఎంతోమంది తారసపడుతుంటారు. దాంట్లో ఉన్నటువంటి మరీ అంటే ఎందుకు ఇంత ఇబ్బంది అంటే మనం అందరిని నమ్మడం. కన్య రాశి వాళ్ళందరినీ ప్రేమించడం. అందరూ నా అనుకునేవారు చేసుకోవడం వల్ల మనకి ఎన్నో ఇబ్బందులు. మన జీవితంలో చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం. కానీ అవేవి కూడా మనల్ని బాధ కలిగించలేదు. అవేవి కూడా మనల్ని ఇబ్బంది పెట్టలేదు. మన జీవితంలోని మనం ప్రతి అడుగు కూడా ఎన్నో పోరాటాలు చేసి మన జీవితంలో ఈరోజు ఎంత స్టేజ్ దాకా వచ్చాం. కానీ నా అనుకునేవారు మన రక్త సంబంధీకులకి మనం ఎంతో చేసాం, ఎంతో చేసాం. కానీ ఈరోజు వాళ్ళందరూ కలిపి మనల్ని ఏకాకిని చేశారు చూసారండి. అంటే ఒక పక్షికి రెక్కలొచ్చిన తర్వాత ఎగిరిపోయినట్టుగా మనకి ఎంత కష్టమైనా సరే, మనం ఎన్ని ఇబ్బందులు పడ్డా సరే, నా అనుకునే వాళ్ళు బాగుండాలి అని చెప్పి మనం పడినటువంటి పోరాటం, కష్టం ఇయన్నీ కూడా అన్నీ కూడా ఒక్క చిన్న మాటతోటి వాళ్ళు మనల్ని దూరం చేసి మనల్ని పక్కన పెట్టేయడానికి ఎంతో పెద్ద పెద్ద మాస్టర్ ప్లాన్‌లు వేస్తుంటారండి. అవన్నీ మనం గ్రహించం. మన చుట్టూ నవ్వుతూ ఉంటుంటారు. కానీ మనల్ని ఎలా దెబ్బ కొట్టాలని చెప్పి చాలా ఒక పెద్ద మంచి మాస్టర్ ప్లాన్ ఏసి అందులో మనల్ని దించి, మనల్ని అందులోని ఒక ఊబిలో దించినట్టుగా దించేసి, వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా భార్య, పిల్లలు, కుటుంబంతోటి చాలా సంతోషంగా ఉంటారు. కానీ మరి మనం పిచ్చోళ్ళం కదండీ! అమాయకులం కదా! అందుకని మనం ఎన్నో కష్టాలు పడినా, ఎన్నో బాధలు అనుకున్నా మనం పరిగెట్టం, జీవితం, టైము అన్నీ కూడా మనం వదులుకున్న మన కుటుంబం అంతా కూడా ఏమైపోతుందో కూడా ఆలోచించలేదు. నా, నా అనుకుని మనం పరిగెట్టాం. కనుక వాళ్ళందరూ కూడా రెక్కలొచ్చినటువంటి పక్షుల్లాగా నీతో మాకు పని లేదు అని వాళ్ళు చక్కగా వాళ్ళ గూట్లకి వాళ్ళు ఎళ్ళిపోయి, ఎగిరిపోయి వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. నా అనుకుని మనం ఈరోజు మళ్ళీ మనం మొదటి నుంచి మెట్టు ఎక్కాలి అంటే మాత్రం అది మనకి గుండె ధైర్యానికి ఎంతో భగవంతుడు మనకి కృషి ఇస్తేనే గాని, భగవంతుడు మనకి ధైర్యాన్ని ఇస్తేనే గాని మళ్ళీ మనం మొదటి నుంచి కూడా మొదలుపెట్టలేము జీవితాన్ని.
కానీ కన్యరాశిలో ఉన్నటువంటి ఒక గొప్పతనం, ఆ మహాపరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం ఏంటో తెలుసండి. మనల్ని ఎవరైనా సరే ఎన్ని దెబ్బలు కొట్టినా, మనల్ని అవతల వాళ్ళు ఎంత కిందకి నొక్కాలని చూసినా, అవతల వాళ్ళు మనల్ని ఎంత చీటింగ్ చేసి మోసం చేద్దామని చూసినా, తిరిగి మళ్ళీ మనం బౌన్స్‌లాగా మళ్ళీ ఒక బంతి నేల కొడితే ఎలా ఎగురుతుంటదో మళ్ళీ మనం అలా పైకొస్తామో, మనల్ని చీటింగ్ చేసేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు, వెన్నుపోటు పొడిచేవాళ్ళు వాళ్ళందరూ కూడా మన ముందు తలదించుకునేటువంటి సమయం కూడా వస్తదండి. ఆ సమయాన్ని కూడా భగవంతుడు, ఆ పరమేశ్వరుడు మనకిస్తాడు. ఇదిగో నిన్ను ఇన్ని ఇబ్బందులు పెట్టారు, నిన్ను ఇన్ని కష్టాలు పెట్టారు, నిన్ను ఇంత నమ్మక ద్రోహం చేసి మోసం చేశారు. చూడు ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎలాగుందో, చూడు వాళ్ళ జీవితం ఎలా ఉందో అని చెప్పి మనకు ప్రశ్న మన ముందే ఇస్తాడండి. కానీ ఇవన్నీ కూడా మనం పక్కన పెట్టినట్లయితే మన అమూల్యమైనటువంటి సమయాన్ని మన పిల్లలు, భార్య, కుటుంబం ఇవన్నీ కూడా మనం వదులుకున్నటువంటి సమయాన్ని మళ్ళీ మనకి ఎవ్వరు తెచ్చి ఇవ్వలేరుగా. ఇదైతే మాత్రం సత్యమైనటువంటి వాక్యమే కదండీ! మరి అలాంటప్పుడు మనం ఎన్ని పూజలు చేసాం, ఎన్ని హోమాలు చేసాం, ఎన్ని ఉపవాసాలు చేసాం. మరి భగవంతుడికి మనం ఇన్ని చేసింది మన కోసమా? మన భవిష్యత్తు కోసం అంటే మాత్రం ఏ రోజు కూడా మన కోసం అనేది మనం ఏ రోజు బతకలేదండి. పిల్లలంటే మనకి పంచ ప్రాణాలు కన్యరాశి వాళ్ళకి. పిల్లలంటే పంచ ప్రాణాలు. నాలా పిల్లలు ఎవరి చేతిలో మోసపోకూడదు. వాళ్ళకి ఎప్పుడు కూడా మంచిగా చెప్తుంటాం. జాగ్రత్తమ్మా పిల్లలు. మీరు అందరూ మీ చుట్టూ అందరూ కూడా మీ దగ్గర డబ్బున్నది అంటే మాత్రం, మీ దగ్గర డబ్బున్నదంటే మాత్రం ఒక బెల్లం ముక్క చుట్టూ చీమలు ఎలా చేరుతాయో, మీ బంధువులు అనో, స్నేహితులు అనో రకరకాలుగా వచ్చి చేరుతూ ఉంటారు. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండండి అని మీరు చెప్పాలి కన్యారాశి వాళ్ళు మీ పిల్లలకి. ఎందుకంటే పాపం వాళ్ళకి తెలియదు, లోకజ్ఞానం తెలియదు. అందరూ కూడా చిన్నాళ్ళు, పెదనాళ్ళు, స్నేహితులు, మా డాడీ స్నేహితులు, మా డాడీ ఫ్రెండ్స్, ఏం పర్వాలేదు ఒక 10,000 అడిగారు, 5,000 అడిగారు, మంచిగా మాట్లాడుతున్నారు, నవ్వుతూ మాట్లాడుతున్నారు, స్నేహితులు. ఇదే పాపం వాళ్ళకి ప్రపంచం అంతా తెలుసు. కానీ వాళ్ళందరూ కూడా మనల్ని ఎంత చీటింగ్ చేశారు, మన భవిష్యత్తుతో ఎలా ఆడుకున్నారని పిల్లలకి తెలియదు కదా! పిల్లలకి తెలియజేయాలి కన్యారాశి వాళ్ళు. నీ చుట్టూ నవ్వుతూ ఉన్నటువంటి మనుషులు నవ్వుతూ ఉన్నట్టు కాదు. నీ మీద చాలా స్కెచ్‌లేస్తుంటారు. నీ దగ్గర డబ్బున్నంత వరకు కూడా నిన్ను వాడుకుంటారు. తర్వాత నీ ఫోను నంబర్‌ని కూడా డిలీట్ చేసేస్తారమ్మా. డబ్బుంటే చాలా జాగ్రత్తగా దాచుకోండి. డబ్బుంటే మీరు ఒక మంచి ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోండి. మాకివ్వలేకపోయినా పర్వాలేదు. మేము ఆ భగవంతుడితోటి మేము మా జీవితం ఇలా ఉంటే చాలు. కానీ మీరు మాత్రం బాగుండాలి. ఎందుకంటే మనం పిల్లల మీద పెంచుకున్నటువంటి అపారమైనటువంటి ప్రేమ, మన పిల్లల మీద పెంచుకున్నటువంటి అపారమైనటువంటి జీవితం. ఎందుకంటే మనం పడ్డ కష్టాలు ఏవి కూడా మన పిల్లలు పడకూడదు. వాళ్ళ జీవితం బాగుండాలి. వాళ్ళు సంతోషంగా ఉండాలి.
మరి ఇన్ని బాధలు పడ్డాం, ఇన్ని సంతోషాలు పడ్డాం. 2020 నుంచి కూడా మన ఆర్థికంగా ఎన్నో అవకతలు చూస్తున్నాం. కానీ మరి మనకి పరమేశ్వరుడు ఎప్పుడు మనకి మంచి రోజులు ఇస్తాడా అని చెప్పి మనం ఎప్పుడు ఎదురు ఎదురు చూస్తుంటాము. ఎక్కడో ఉత్తరప్రదేశ్‌లో ఒక 11 ఏళ్ళు బాలుడు చెప్పాడంటే ఆ వీడియో చూసుకున్నాం. అలాగే లేదు నేను చెప్పినటువంటి ఒక అద్భుతమైన వీడియోలన్నీ గురుగారు మీకు చెప్పినవన్నీ కూడా మా జీవితంలో జరుగుతున్నాయండి అని మీరు ఎన్నో కామెంట్స్, కొన్ని వేల కామెంట్స్ గత వీడియోల్లో చూసుకుంటూ పెట్టడం కూడా జరుగుతుంది. మరి ఇప్పుడు మన కర్ణాటక రాష్ట్రంలోని ఒక మారుమూల గ్రామంలో ఒక పునర్జన్మగా జన్మించినటువంటి ఒక చిన్న బాలిక నేను పలానా దగ్గర జన్మించాను అంటే ఆ గ్రామ పెద్దలు వెళ్ళి అక్కడ చూసి అంత నిజమని తెలుసుకున్న తర్వాత ఆధ్యాత్మికంగా తను చెప్పినటువంటి మాటలతో పెద్ద పెద్ద ఆధ్యాత్మికమైనటువంటి పండితులు, పురోహితులు అందరూ వెళ్ళి వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నీ కూడా చాలా చక్కగా సమాధానాలు చెబుతూ, అలాగే ఎవరైనా సరే కష్టాలు, బాధలతో వెళ్తే మీరు ఏమీ చెప్పకండి, మీరు ఎందుకు వచ్చారో నేను చెబుతానని చెప్పి ఎవరు వచ్చినా సరే వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ బాధని చెప్పి మీరు ఏం చేసుకుంటే మీ జీవితం బాగుంటుందనేది ఒక మంచి సజెషన్ కూడా ఇవ్వడం. అలాగే మన రాశుల కోసం కూడా మనకి 2025 నుంచి కూడా మన కన్య రాశి వాళ్ళు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం. వచ్చిన ఆదాయానికి, ఖర్చులకి ఏ మాత్రం సంబంధం లేకుండా మన జీవితం అనేది సాగుతుంది. కానీ మన కన్య రాశి వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి యోగం అనేది ఉండబోతుంది సెప్టెంబర్ నెల నుంచి కూడా. మరీ ముఖ్యంగా మనం ఏదైతే పంచప్రాణాలు పెట్టుకొని బ్రతుకుతున్నటువంటి పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు అద్భుతంగా చదువుతారు. మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మంచి జాబ్ వాళ్ళు అనుకునేటువంటి ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు. అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు వస్తాయి. వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఇదే కదండి మనకు కావాల్సింది. అలాగే ఇటు భర్త ఆరోగ్యం బాగుంటుంది, మీ ఆరోగ్యం బాగుంటుంది, ఇంట్లో పెద్దవాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. మరీ మరీ ముఖ్యంగా ఆర్థిక పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పడం జరిగిందండి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి అప్పులు కానీ, కష్టాలు కానీ, బాధలు కానీ ఇవన్నీ తీరిపోయి మన మనసు ప్రశాంతంగా ఉంటుందటండి. దీనికి తోడుగా ఒక మంచి మాట కూడా చెప్పడం జరిగింది. మన చుట్టూ కూడా ఊసరవెల్లిలాగా రంగులు వేసుకొని నవ్వుతూ సంతోషంగా మనతో మాట్లాడుతూ కూడా మన నోటితో బాగా మాట్లాడుతూ నొసటితో వెక్కిరించేటటువంటి మనుషులతోటి చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మనం ఎదుటి వారితోటి మీరు మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే మనం ఏదైనా చిన్న విషయం కానీ నోరు జారి ఏదైనా మాట్లాడమంటే నలుగురు ముందు కూడా మనల్ని అవమానపరిచి మనల్ని శత్రువుని చేస్తారు ప్రతి ఒక్కరికి కూడా. ఆ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండటం చెప్పడం జరిగిందండి. మరి ముఖ్యంగా సెప్టెంబర్ నెల. అలాగే ఇంకో విషయం ఏంటంటే నక్షత్ర పరంగా ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాల వారికి కొంచెం వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు దుర్గాదేవి యొక్క బొట్టు పెట్టుకొని మీరు దుర్గాదేవిని నామస్మరణ చేసుకోండి. అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు మీకు చిన్న చిన్న గండాలు అంటే నీటి గండాలు, నీటి పరావిక ప్రాంతాలు అంటే చెరువులు కానీ, గుంటలు కానీ, నదులు కానీ, అలాగే సముద్రాల దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు విఘ్నేశ్వరుని మీరు తలుచుకొని అలాగే కొంచెం బొట్టు పెట్టుకొని మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళినట్లయితే మాత్రం మీకు విఘ్నాలు లేకుండా మీకు మీ సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో చాలా హ్యాపీగా సంతోషంగా ఉండగలుగుతారు.
అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారు మీరు వ్యాపార నిమిత్తంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఉద్యోగాల రీత్యా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ మీకు ఆ కష్టాలకి, ఆ బాధలకి ఒక ఫుల్ స్టాప్ అనేది పడబోతుంది. ఆ హనుమంతుని యొక్క ఆశీర్వాదంతోటి మీ ఆరోగ్యం కూడా బావుంటుంది. మీ మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి కూడా పోబోతుంది. మీ కుటుంబం అంతా కూడా సిరి సంపదలతోటి మీ పిల్లలకే మంచి ఉద్యోగ అవకాశాలు, ఆరోగ్యం, అలాగే మీ ఆర్థికం అంతా కూడా చాలా చక్కగా ఉండిపోతుంది. ఒక మహాయోగాన్నే చూడబోతున్నారని చెప్పడం జరిగింది. ఇంకా చాలా విషయాలు నక్షత్రాల ప్రకారంగా చాలా విషయాలు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మనం చాలా చక్కగా ఇంకో వీడియోలు చేసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. ఎందుకంటే మనకి రోజు రోజుకి కొన్ని వేల మంది సబ్స్క్రైబర్స్ చేసుకుంటున్నారండి మన ఛానెల్. ఎందుకంటే అన్నీ కూడా వాళ్ళ వాళ్ళ జీవితాల్లోని జరుగుతున్నాయి. వాటికి చెప్పేటువంటి అద్భుతమైన రెమెడీలతోటి వాళ్ళ జీవితం భవిష్యత్తు బాగుంటుంది. అంటే ఎక్కడెక్కడో మంచి మంచి విషయాలన్నీ కూడా చెప్పడంలోనే మనం ఒక మంచి ఫలితాన్నయితే మనం లభిస్తుందండి. అందుకే కామెంట్ సెక్షన్‌లో కూడా శ్రీరామ అని రాయండి. అలాగే మీరు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. అలాగే 10 మందికి షేర్ చేయండి వీడియోని. చాలా బావుంటుంది. వాళ్ళ భవిష్యత్తు కూడా బావుంటుందండి మరీ ముఖ్యంగా. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్. Please subscribe my channel.